వేశాక 2 లక్షలు ఇవ్వాలి స్లాబ్ వేసిన తర్వాత. అయితే ఇక నుండి 1,40,000 ఇస్తారట. 1,40,000 ఇస్తారు. ఎవరు చెప్తున్నారు మరి ఇది? మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్తున్నాడు. ఎందుకు అన్నప్పుడు ఇంకా 40,000, సారీ ఇంకా 60,000, 2 లక్షలు ఇవ్వాల్సి ఉంది, 1,40,000 ఇస్తుర్రు, ఇంకా 60,000 జాతీయ ఉపాధి హామీ పథకం కింద ఇస్తారట. అంటే ఇన్ టైంలో రావు, ఎప్పుడు వస్తే కూడా అర్థం కాదు. సో 1,40,000 స్లాబు వేసినాక ఇస్తారు, 60,000 ఉపాధి హామీ పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ఇస్తుందా, మరి సస్తదా, పెండింగ్లో ఉంటాయా? మరి ఇచ్చేటోళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వమే ఇస్తుంది కదా. ఫస్ట్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినప్పుడు ఇస్తే అయిపోతుంది కదా, 2 లక్షలు డైరెక్ట్ ఇస్తే అయిపోతుంది. మళ్ళీ ఉపాధి హామీ పథకం కింద పెట్టి అటు తిరిగి ఇటు తిరిగి అంత పెద్ద పరిశాన్ పెట్టుకోడు, ఇదంతా కూడా ఎగ్గొట్టడానికే అనేటువంటిది వినిపిస్తుంది మనకు.